అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మాట్లాడుతున్నాడు మీరు అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకుంట తీసుకోవాలని చూస్తే ఊరుకోవటానికి మేము ఇక్కడ సిద్ధంగా లేము మీ పెళ్లి శాపనార్థాలు ఆపండాయి ఇవాళ ఎన్నికలో ట్రాన్స్పరెంట్గా కౌంటింగ్ ప్రక్రియ జరగాలని అందరం కోరుకుంటున్నాం సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన భూదంద అంతా బయటపడింది విశాఖపట్నంలో రెండు వేల కోట్ల దోపిడీ బయటపడిన తర్వాత ఈ వాస్తవాలన్నీ కూడా మా మాజీ ఎంపీ కనక రవీంద్ర కుమార్ గారు సిఈసీ దృష్టి తీసుకెళ్ళడం జరిగింది దాని మీద సజ్జల ఈరోజు వైల్డ్ ఆరోపణలు చేస్తున్నాం వైల్డ్ ఆరోపణలు కాదు సజ్జల ఉన్న ఆరోపణలు చేస్తున్నాం ఉన్న వాస్తవాల్ని మీడియా ముందు పెడుతున్నాం ప్రజల ముందు పెడతాం మీ లేక సాగవు మీ ఆరోపణలు కట్టి పెట్టండి పదిహేను రోజులుగా మాచరలో ఏం జరుగుతుందంటున్నావా ఐదేళ్ళగా మాచరలో ఏం జరిగింది ఐదేళ్ళగా మాచెర్రలో ఏం జరిగింది రెండు లక్షల రూపాయల నుంచి వచ్చిన మీ పిన్నెళ్ళి వాళ్ళ రెండు వేల కోట్లకి ఎలా అధిపతి అయ్యాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియ కూడా అడ్డంబడి నామినేషన్ వేసిన వాళ్ళని కొట్టి కార్యకర్తలను కొట్టి ప్రతిపక్షాలను కొట్టి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన బోండా ఉమ్మ బుద్దా ఎం కన్నా మా అడ్వకేట్ కిషోర్ ఇవాళ్ళకే హైకోర్టులో కేసు విచారణ జరుగుతూ ఉంది దాడి చేసిన వాళ్ళ మున్సిపల్ మేయర్లు కమిషన్లు మున్ మున్సిపల్ మున్సిపల్ చైర్మన్లు చేశారు మార్కెట్ యార్డ్ చైర్మన్లు చేశారు మీ అరాచకాలన్నీ కనపడలేదా కంప్లైంట్ రీపోలింగ్ అడగలేదన్నావు రీపోలింగ్ ఆ రోజు అడిగాం ఇవాళ ఈవీఎంలు పగలగొట్టి బయటకు వస్తే ఎలా బయటకు వచ్చిన మాట్లాడతా అండి బుద్ధి లేకుండా చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు కలెక్టర్ డిఈఓ మీద జాయింట్ కలెక్టర్ ఆర్ఓ మీద చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కలెక్టర్ కావచ్చు అక్కడ ఆర్ఓ జాయింట్ కలెక్టర్ కావచ్చు పిఓ ఏపీఓ ఈరోజు వాళ్ళు సస్పెండ్ అయ్యారు చిన్న అధికారులు అక్కడ సెక్టార్ అధికారులు ఉన్నారు బస్ బందోబస్తు వేయాల్సిన అధికారులు ఉన్నారు సమస్యాత్మక నియోజకవర్గం అక్కడ కనీసం కేంద్ర బలగాలకు సంబంధించి ఒక అధిక ఒక కానిస్టేబుల్ని పెట్టలేదు మీరు కేంద్ర బలగాలకు సంబంధించిన ఒక్క అధికారు ఉన్నా కూడా పిన్నెల్లి ఆ ఈవీఎం పాల్గొట్టేవాడే కాదు ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ ఈ వాస్తవాలన్నీ తొక్కి పెడితే కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు ఎస్పీ పక్కెళ్ళాడు సిట్ అధికార సిట్ వచ్చిన తర్వాత కొత్తగా ఎస్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ జాయిన్ అయిన తర్వాత ఆ వీడియోలన్నీ విచారంలో బయటకు వస్తే మీరు చేయలేని పని అధికార యంత్రాంగం చేయలేని పని లోకేష్ బాబు చేస్తే వాస్తవాలు బయటకు వస్తే ఎందుకు బోరు నేడుస్తావు అన్నాడు సజ్జలాడు వీడియో ఎట్ట బయటకు వచ్చింది బుద్ధి లేకపోతే సరే మీ ఎమ్మెల్యే ఈవీఎం ఎందుకు బలగొట్టాడు అని అడగాల్సింది పోయి ఈవీఎం ఎట్ట బయటకు వచ్చిందని అడుగుతావా ఆ రోజే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలను మీరు ఖండిచ్చుంటే ఇవాళ ఈ కర్మ పట్టేదా ఈవీఎంలు పాల్గొట్టే పరిస్థితి ఇవాళ ఇక్కడ దాకా వచ్చేదా ఆ రోజు మీటింగులో జగన్మోహన్ రెడ్డి సన్మానం చేశా అంటే పిన్నెళ్ళకి చూడండి ఒక్కడ నామినేషన్ అయినవ్వలేదు ఒక్కడో పోటీ చేయలేదు అన్నీ మనమే గెలిచాం రేపు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని బోర్ల పక్కన బొక్కి బొక్కి ఏడుస్తూ ఉన్నారు ఇవాళ ఎగ్జిట్ పోల్స్ తెప్పించుకున్నారు లండన్కి వెళ్ళిపోయినాయి సమాచారం అక్కడ టీవీలో పాల్గొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా తగ్గదని అర్థమైపోయింది ఐదో తారీఖు వచ్చే నెల ఐదో తారీఖు పెట్టాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ పెట్టి బోరు బోరుమో అప్పుడే మా మీద ఆరోపణలు చేస్తున్నాడు ఈ చీఫ్ సెక్రటరీ అక్కడ ఉండగా కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా ఉండదు ఇమీడియట్గా అతను తప్పించండి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుతూ ఉన్నాం సిఎస్ని తప్పించమని అడిగిన కంప్లైంట్ ఇచ్చాం సిఇసీకి ఈ వాస్తవాలు ఎలా ఉంటే బోరుబోరు నేడుస్తా ఉన్నాడు సోషల్ మీడియా అన్నాడు సోషల్ మీడియాను భ్రష్టు పట్టించింది నీ కొడుకు కాదా ఈ సజ్జల భార్గవ రెడ్డి ఎప్పుడైతే సోషల్ మీడియా ఇన్ఛార్జీ వైసీపీకి వచ్చాడో అన్ని తప్పుడు ఆరోపణలు తప్పుడు బూతులు మహిళల మీద ఆరోపణలు కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు